Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అందించనున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇక రేపు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం జమ అవుతుందని దయచేసి అందరూ కూడా చూడాలని మనకు వాతావరణ శాఖ అయితే చెబుతుందన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మనకు రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రైతు బంధు సాయానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. వచ్చిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి రైతులకు యాసంగి సీజన్ అనేది నడుస్తుండడంతో రైతులు పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారికి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం మూడు ఎకరాల వారికి మాత్రమే పూర్తి స్థాయిలో రైతు బంధు సాయం అందిందని, ఇక నాలుగు ఐదు ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని జమ చేయాల్సి ఉందని, కేవలం ఐదు ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయాన్ని జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఐదు ఎకరాల్లో భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ నెల ముప్పై లోపు పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే వేశామని, ఈ నెల ముప్పై తారీఖు లోపు నాలుగు ఐదు ఎకరాల వారికి పూర్తి స్థాయిలో రైతు బంధు సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది రైతు బంధుకి సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.